డ్రగ్స్ డొంక నెల్లూరును కుదిపేస్తోంది. నిన్ననే ఓ డ్రగ్స్ ముఠా నెల్లూరులో పట్టుబడ్డం, తాజాగా అదే నెల్లూరుకు చెందిన పంతొమ్మిది మంది డ్రగ్స్ కేసులో Hyderabad పోలీసులకు దొరకడం కలకలం రేపుతోంది. పట్టుబడిన వారిలో రాజకీయ నాయకుడి కొడుకుండడం, అతడి పుట్టినరోజు పార్టీ కోసం వీరంతా నెల్లూరు నుంచి Hyderabad రావడం, డ్రగ్స్ ఉచ్చులో చిక్కుకోవడం జరిగింది. నుడా మాజీ చైర్మన్ ద్వారకానాథ్ కారును Hyderabad పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆయన కొడుకు ప్రేమ్చంద్ పుట్టినరోజు పార్టీ కోసమే యువకులంతా నెల్లూరు నుంచి Hyderabad వెళ్లారు. నిన్ననే నెల్లూరులో ఓ డ్రగ్స్ తయారీ ముఠా దొరికింది. యూట్యూబ్లో చూసి వీరు వీడియోలు తయారు చేస్తూ దొరికిపోయారు. తాజాగా దొరికిన వారికి నిన్నటి ముఠాకు ఏమైనా లింక్ ఉందా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. నార్కోటిక్స్ బ్యూరో మాత్రం గోవా నుంచి డ్రగ్స్ తెప్పించారని అనుమానిస్తోంది. అశోక్ యాదవ్ అనే వ్యక్తి డ్రగ్స్ అమ్ముతున్నట్లుగా వచ్చిన సమాచారంతో మైత్రివనం దగ్గర అతన్ని పట్టుకున్నారు. అతడిచ్చిన సమాచారం ఆధారంగా మిగిలిన వారు అరెస్ట్ చేశారు. ఆ సమయంలోనే నెల్లూరు యువకులు దొరికిపోయారు. రైట్, నెల్లూరులో ఒక ముఠా దొరికింది, ప్రస్తుతం Hyderabad లో ఒక ముఠా దొరికింది. నెల్లూరుకు చెందిన ఒక రాజకీయ నాయకుడు కుమారుడు కూడా ఇందులో ఉన్నాడు. అతని పుట్టినరోజు వేడుకల కోసమే ఈ డ్రగ్స్ వ్యవహారం అంతా కూడా వెలుగులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్. కిరణ్.
చక్రి, Hyderabad లో నెల్లూరుకు సంబంధించిన డ్రగ్స్ గ్యాంగ్ పట్టుబడడం ప్రస్తుతం అయితే సంచలనంగా మారిందని చెప్పాలి. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మైత్రివనం వద్ద ఎస్ఆర్ సర్వీస్ అపార్ట్ అపార్ట్మెంట్ సంబంధించి అక్కడ పోలీసులు నార్కోటిక్స్ సంబంధించిన బ్యూరో ఇన్ఫర్మేషన్ పోలీసులు అశోక్ యాదవ్ అనే వ్యక్తిని డ్రగ్స్ అమ్ముతుండగా పట్టుకున్నారు. అతనిచ్చిన సమాచారం మేరకు పోలీసులు ట్యూన్ చేశారు. ట్యూన్ చేస్తే గోవా నుండి Hyderabad మీదుగా నెల్లూరు ఎవరైతే ఉన్నారో నెల్లూరుకు సంబంధించిన గ్యాంగ్ Hyderabad లో డ్రగ్స్ విక్రయిస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అందింది. పోలీసులు ప్రస్తుతం అయితే ముగ్గురిని ఇందులో అశోక్ కుమార్ యాదవ్ తో పాటుగా ఇటు రాజేష్ అలాగే సంపత్ని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు ముగ్గురిని కూడా విచారిస్తున్నారు. అయితే డ్రగ్స్ విక్రయించడానికి అశోక్ ప్రయత్నిస్తుండగా మైత్రివనం వద్ద పోలీసులు పట్టుకున్నారు. అనంతరం వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని మెయిన్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో రాజేష్, సాయి చరణ్, అలాగే ఇందులో బాబా అనే వ్యక్తి గోవా నుండి డ్రగ్స్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో అతను మెయిన్ Hyderabad కి, అలాగే ఈ నెల్లూరు గ్యాంగ్ సంబంధించి డ్రగ్స్ గ్యాంగ్ కూడా అతనే డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. నెల్లూరు జిల్లాకు చెందిన అశోక్ ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ అమీర్పేట్ హాస్టల్లో ఉంటున్నాడు. గోవాకు పలుమార్లు వెళ్లారు వీరంతా కూడా. అదే సమయంలో డ్రగ్స్ అలవాటు పడ్డారు నిందితులు. నగరంలో డ్రగ్స్ డిమాండ్ బట్టి సైకోట్రోపిక్ ఎక్స్టీస్ సంబంధించిన పిల్స్ విక్రయించాలని వీరు నిర్ణయించారు. గోవాలో బాబా అనే వ్యక్తి ద్వారా డ్రగ్స్ కొనుగోలు చేసి నగరానికి తీసుకొచ్చారు. ఒక్కో సైకోట్రోపిక్ ఎక్స్టీకి సంబంధించిన పిల్స్ వెయ్యి రూపాయల చొప్పున, అలాగే డిమాండ్ బట్టి రెండు వేల ఐదు వందల చొప్పున విక్రయిస్తున్నారు. Hyderabad తో పాటుగా ఇటు నెల్లూరు కూడా ఈ పిల్స్ విక్రయించినట్లుగా తెలుస్తుంది. నెల్లూరులో ఒక గ్యాంగ్ అరెస్ట్ అయ్యారు, అలాగే తాజాగా Hyderabad లో ఒక గ్యాంగ్ అరెస్ట్ అయ్యారు. అయితే ఈ గ్యాంగ్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో వీరికి ప్రస్తుతం పట్టుబడిన వారు ఎవరైతే ఉన్నారో ఈ గ్యాంగ్ కి అంటే ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన కుమారుని ప్రమేయం ఏదైతే ఉందో దీనికి సంబంధించి పోలీసులు ప్రస్తుతం విచారణ చేస్తా ఉన్నారు. పట్టుబడిన కార్లలో కూడా ఒక రాజకీయ నేతకు సంబంధించిన కారు ఉంది. నెంబర్ ప్లేట్ పరిశీలిస్తే నుడా చైర్మన్ అని కూడా స్టిక్కరింగ్ ఉంది. పట్టుబడిన వారిలో నుడా చైర్మన్ ద్వారకానాథ్ ఎవరైతే కుమార్ ఉన్నాడో అతనికి, అలాగే ఇప్పుడు పట్టుబడిన ఈ గ్యాంగ్కి ఎలాంటి సంబంధం ఉంది, అలాగే గోవాలో బాబా అనే వ్యక్తి మెయిన్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారా రాజేష్, అలాగే సంపత్, అలాగే ప్రేమ్ చంద్ ఈ నలుగురు ఏ విధంగా డ్రగ్స్ విక్రయిస్తున్నారు, అక్కడి నుండి ఏ విధంగా డ్రగ్స్ తీసుకొస్తున్నారు అనేది ప్రస్తుతం పోలీసులు విచారిస్తా ఉన్నారు వివిధ కోణాల్లో. ఇలా తీసుకొచ్చిన డ్రగ్స్ అన్ని కూడా Hyderabad బేస్ చేసుకుని నెల్లూరు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా పట్టుబడిన వారిలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ డ్రగ్స్ అంతా కూడా బేస్ చేసుకుని ఒక పార్టీ, బర్త్డే పార్టీ, అలాగే అప్కమింగ్ ఏదైతే న్యూ ఇయర్ వేడుకలు వస్తా ఉన్నాయో సెలబ్రేషన్స్, పార్టీ సెలబ్రేషన్స్ లో భాగంగా వీరు డ్రగ్స్ కొనుగోలు చేసి సర్వీస్ అపార్ట్మెంట్స్ ద్వారా విక్రయించాలని ప్రస్తుతం ప్రయత్నించారు. వీరంతా కూడా డ్రగ్స్ బర్త్డే పార్టీలో ఈవెంట్ లో వినియోగించాలని డిసైడ్ అయ్యారు. అయితే రాజేష్, సాయి చరణ్, అశోక్ యాదవ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి zero point four nine seven ecstasy pills కూడా స్వాధీనం చేసుకున్నారు. గోవాలో అరవై వేల రూపాయలకు అరవై ఎక్స్ట్రా పిల్స్ ను అక్కడ కొనుగోలు చేసి Hyderabad తీసుకొచ్చారు. రాజేష్ ఎవరైతే ఉన్నారో అతను నానక్రామ్ గూడలో ఉంటున్నారు. చక్రి నానక్రామ్ గూడలో ఉంటూ ఇతని స్వస్థలం నెల్లూరు జిల్లా. ఈ రాజేష్ కి బాబా అనే వ్యక్తి ప్రధానంగా వీరిద్దరికీ కూడా గతంలో డ్రగ్స్ తీసుకున్న క్రమంలో వీరిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. ఆ క్రమంలోనే సంపత్ పరిచయం అయ్యారు, అలాగే ప్రేమ్ కూడా పరిచయం అయ్యారు, అలాగే అశోక్ యాదవ్ కూడా పరిచయం అయ్యారు. ఈ కేసులో ప్రధానంగా మరొక నిందితుడు కూడా పరారులో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం నార్కోటిక్ బ్యూరో పోలీసులు వివిధ కోణాల్లో విచారణ చేస్తా ఉన్నారు, వివిధ కోణాలు. అయితే ఇందులో పరిశీలిస్తే ఇరవై ఐదు మంది మొత్తం మొత్తంగా ముగ్గురు డ్రగ్ పెడ్లర్లు ఉన్నారు. అలాగే ఇరవై ఒక్క మంది ఆ డ్రగ్స్ స్వీకరిస్తున్నవారు, అంటే వీరు కన్స్యూమర్స్ అంటారు. వీరిని కూడా ప్రస్తుతం పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తా ఉన్నారు. అలాగే వీరికి కాంటాక్ట్స్ అంటే వాట్సాప్ కాంటాక్ట్స్ ద్వారా, అలాగే కాలేజ్ ద్వారానే ఇరవై ఒక్క మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్, కొంతమంది సాఫ్ట్వేర్ IT employees ఎవరైతే ఉన్నారో వారందరినైతే ప్రస్తుతం ఎస్ఆర్ఆర్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. రెండో ఫ్లోర్లో వారికి కౌన్సిలింగ్ కొనసాగుతుంది. ఇంకా కొనసాగిన నేపథ్యంలో వీరికి, రాజేష్కి, అలాగే బాబాకి, సంపత్కి, అశోక్ కుమార్ కి, ప్రేమ్కి ఏ విధమైన కాంటాక్ట్స్ ఉన్నాయి, ఏ విధంగా పరిచయం అయింది, గతంలో వీరు ఎక్కడెక్కడ ఈవెంట్స్ చేశారు, గతంలో ఏ పార్టీలో కలుసుకున్నారు, ఏ విధంగా డ్రగ్స్ స్వీకరించారు, ఎన్నిసార్లు డ్రగ్స్ స్వీకరించారు, అలాగే ఎంత మొత్తంలో Hyderabad కి గోవా నుంచి రీచ్ అయ్యింది అనేది ప్రస్తుతం వివిధ కోణాల్లో విచారణ కొనసాగిస్తున్నారు. నెల్లూరులో ఒక గ్యాంగ్ పట్టుబడింది. అదే నెల్లూరుకు సంబంధించిన గ్యాంగ్ లో భాగంగా Hyderabad లో మైత్రివనం వద్ద, సర్వీస్ అపార్ట్మెంట్ వద్ద పోలీసులు పక్కా ప్రణాళిక వేసుకొని అశోక్ కుమార్ని అదుపులోకి తీసుకుని విచారించినప్పుడు ఇవన్నీ విషయాలు కూడా వెలుగు చూశాయి. అయితే ప్రధానంగా న్యూ ఇయర్ వేడుకలు కావచ్చు, అలాగే ఒక రాజకీయ నేతకు సంబంధించిన కుమారుడు బర్త్డే వేడుకలకి డ్రగ్స్ వినియోగిస్తున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు కాబట్టి మరికొన్ని విషయాలు వెలుగు చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నుడా చైర్మన్ సంబంధించి కావచ్చు, వారి కుమారుడు, అలాగే ఈ డ్రగ్స్ కి సంబంధించిన ముఠాకు ఎలాంటి సంబంధం ఉంది, ఇక వివిధ కోణాలు అయితే ప్రస్తుతం అయితే విచారణ కొనసాగిస్తున్నారు చెప్పాలి చక్రి.
Alright, thanks for the updates Kiran.